నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ఒక హీరోయిన్ ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్తుంటారు. వాళ్ళు ఒక ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు తీసుకుంటారండి, కోటి రూపాయలు అలాగా. కానీ ఒక మన త్రిష ఎం ఒక ఉన్నారు కదండి, ఆ యాక్ట్రెస్ ఎమ్మెల్యే గారితో గడిపింది అని ఒక వివాదం వస్తుందండి. అది అమౌంట్ కూడా ఎంతో వస్తుంది. అసలు ఏంటంటారు ఇది? దీన్ని ఎలా చూడాలి మనం?
రీసెంట్ ఇష్యూలో సి చాలామంది కెమెరాల ముందుకు వచ్చినప్పుడు, మైకుల ముందుకు వచ్చినప్పుడు, మొహం మీద మైకులు పెట్టినప్పుడు ఏదో మాట్లాడాలనుకుంటారు. కొంతమందికి అత్యుత్సాహం ప్రదర్శిస్తారు, ఇంకొంతమందికి తెలిసి తెలియక ఏదో మాట్లాడాలనుకుంటారు, కొంతమంది ప్రిపేర్ రాక అవ్వకుండా వస్తారు, కొంతమంది ప్రిపేర్ అయ్యి వచ్చినా కూడా తెలియకుండా కొన్ని సందర్భాల్లో డొర్లుతాయి. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇదే త్రిష ఇష్యూ చూసుకుంటే మన్సూర్ అలీది, మన్సూర్ అలీని చాలామంది తిట్టారు. అఫ్ కోర్స్ ఆయన చేసింది తప్పే కాదన్ను, అలా అనకుండా ఉండాల్సింది. కానీ పాపం తను తెలియకుండానే అన్నాడు. లైక్ మన చలపై బాబాయ్ కూడా, చలపతిరావు గారు కూడా గతంలో కూడా ఒక రెండు మాటలు ఏదో అన్నాడు అన్నాడు.
అది ఆడవాళ్ళ విషయంలో
అయ్యో అప్పట్లో పెద్ద ఆయన మన అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అయ్యేవాళ్ళు. సో ఇట్లా అంటే ఖచ్చితంగా వీళ్ళని ఇట్లా అనాలని వాళ్ళు ఏం అనరు. అదేంటో సంద వాళ్ళకి తెలియకుండా టంగ్ స్లిప్ అవ్వడము, అనుకోకుండా వివాదంలో పడడం, తెలుసుకొని క్షమించండి అని చెప్పి తప్పించుకోవడం. ఇంకా మన్సూర్ అలీ విషయానికి వస్తే ఇంకా నాన్నతోనే ఉంది. ఆయన ఎందుకు మళ్ళీ సీరియస్గా పరువు నష్టం దావా వేసాడు అంటే తెలిసి అనలా, యాక్చువల్గా మైకులు పెట్టారు, ఆయన ఏదో అనుకున్నాడు, నాకు బెడ్రూమ్ సీన్ ఉంటుందేమో అనుకున్నాడు, నేను రేపులు చేసే ఎమ్మెల్యే రేపులు చేసే విలన్ని, ఈవిడతో కూడా నాకు బెడ్రూమ్ సీన్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఉండలేదు, ఆమె అక్కడ ఉంది నేను ఇక్కడ ఉన్నాను అంటే షూటింగ్లలో సరదాగా మనకి సెట్ వెనకాల మాట్లాడుకునే భాషని ఆయన కెమెరా ముందు మాట్లాడాడు అంతే.
అవును
ఏది మన అక్కినేని తొక్కినేని అని చెప్పి ఎక్కడో తాగేటప్పుడు మాట్లాడుకోవాల్సిన మాటని స్టేజ్ మీద మాట్లాడారు కదా మన బాలయ్య గారు, అలా అనమాట.
అవును
సరే వదిలేద్దాం, అనేది తప్పే, తప్పు కాదని అన్నాం, బట్ తెలుసో తెలియకో అన్నాడు మొత్తానికి. అందుకే పాపం ఆయనకు కూడా కోపం వచ్చింది. ఆ నేను మరీ అంత కానివాడినా, నన్ను ఎందుకు ఇంత నీచంగా చూస్తున్నారు అన్నాడు, ఏడ్చాడు, నెత్తినోరు బాదుకున్నాడు, పర్వాలా. ఇప్పుడు ఈయన ఏవి రాజు ఈ సిచ్యువేషన్ చూస్తే మొన్న లాస్ట్ టైము ఒక పొలిటీషియన్ మన బండారు రోజాని అన్నాడు, అమ్మా రోజా నీ బతికే ఆవిడికి తెలియదు, నువ్వు ఏ లాడ్జ్లో ఉన్నావో నాకు తెలియదా, నువ్వు ఎవరితో ఉన్నావో నాకు తెలియదా, ఎవరితో గడిపావో నాకు తెలియదు, నీ రూమ్ నెంబర్ నాకు తెలియదా అన్నట్టుగా బజార్దానా అన్నట్టుగా డైరెక్ట్గా మా మాట్లాడేశాడు
అవునండి, బండారు సత్యానంద గారు అండి మాజీ.
ఆయన్ని కూడా ఇది తప్పండి అని పది మంది చెప్పారు. ఆయన కూడా మరి ఇంకా ఆయనకి ఏం చెల్లించలే, బై because ఆ తొక్కలే అన్నట్టే ఉన్నాడు. ఇప్పటిదాకా సారీ అని చెప్పిన దాఖలాలు లేవు ఆయన. ఎందుకంటే ఎక్కువ మంది ఇది తప్పు అని గట్టిగా ఆయనకు చెప్పల. సో అది ఇంకా అలాగే ఉంది, జనాలు కూడా మర్చిపోయారు. ఎందుకు ఆ సిచ్యువేషన్ చెప్పాను అంటే ఒక రాజకీయ నాయకుడు డైరెక్ట్గా ఒసే బజార్ దానా అని తిట్టినప్పుడే ఆయన చేత సారీ చెప్పించలేకపోయారు.
అవును. అవును. అధికారంలో ఉండి
అధికారంలో ఉండి నేను ఇండైరెక్ట్గా అంటే మాత్రం తప్పే ఉంది అనుకున్నాడో ఏంటో కానీ ఏవి రాజు సన్నాసి, వీడు అసలు ఎలా మనిషి అయి పుట్టాడో అసలు వాడికే తెలియాలి. ఈ గాడిద ఏం వాగిందంటే, సరే ప్రెస్ మీట్ ఏదో పెట్టారు, మంచి ఛానల్ ఎదురుగా సన్ టీవీ, అక్కడ ఉన్న నేషనల్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి, రెండు ప్రధాన ఛానల్స్ ఉన్నాయి. ఆయన కూడా అన్నా డిఎంకేకి చెందినటువంటి వ్యక్తి, ఏది మన జయలలిత గారి పార్టీ.
ఓకే అండి.
సరే, ఓ మంచి హోదాలో ఉన్నటువంటి మనిషి, ఎడ్యుకేటెడే. సందర్భాల్లో ఇప్పుడు నువ్వు ప్ర రాజకీయాల్లో ఉన్నావు, ప్రతిపక్షాన్ని విమర్శించాలి. ఏమనాలి నువ్వు? ఒరేయ్ సన్నాసులారా, మీరు ఏ లాడ్జీలోకి వెళ్తున్నారో మాకు తెలియదా, ఎంతమందితో కులుకుతున్నారో మాకు తెలియదా, మీ గెస్ట్ హౌస్కి ఎవడొస్తున్నాడో ఎవడు పోతున్నాడో మాకు తెలియదా? ఇలాంటి మాటలు అంటే వాళ్ళు ఏమంటారు, ఎరా నువ్వు చూసావా ఆధారాలతో పెట్టు, నీ బతుకు మాకు తెలియదా, నువ్వు అది నువ్వు ఈ పర్లా వింటూనే ఉన్నాం కదా చాలాసార్లు, అలవాటైపోయింది జనాలకు.
అవును. అవును. చాలాసార్లు.
త్రిష ఎందుకు వచ్చింది మధ్యలో నీ గెస్ట్ హౌస్కి?
హ్మ్. <chuckles> అవును.
అంతేనా? నువ్వు మీ ఫామ్ హౌస్కి ఇరవై ఐదు లక్షలు పెట్టి త్రిషని తెచ్చుకోలేదా నాకు తెలియదా అని అతన్ని అన్నావు, నువ్వు అతన్ని తిట్టాలని అన్నావు.
హ్మ్. అవును.
మధ్యలో నీ త్రిష ఎందుకు వచ్చింది?
హ్మ్.
నీకు చెప్పింది ఆవిడ నాకు పాతిక లక్షలు ఇచ్చారండి, ఆ రాత్రంతా అక్కడ కులికేసి వచ్చాను అని చెప్పిందా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
లేదు.
టంగ్ స్లిప్పే కాదు, ఎలిగేషన్ పాస్ చేసావు. త్రిష కూడా ఏమనింది, గ్రా అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఇట్లాంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారు, ఇట్లాంటి వాళ్ళు మనుషులైనా గాడిదలు అన్నట్టు ఆవిడ ఏదో స్పందించి వదిలేసింది.
హ్మ్. హ్మ్.
అండ్ విశాల్ గారు స్పందించారు, ఇంకొంతమంది మాట్లాడుతున్నారు, కమల్ హాసన్ లాంటి వాళ్ళు, రజనీకాంత్ లాంటి వాళ్ళు కూడా టంగ్ ముందుకు వచ్చి ఇది చాలా తప్పని చెప్తున్నారు.
హ్మ్.
మన తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా ప్రముఖులు చెప్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇకపోతే ఇప్పుడు మనకి ఇందాక మీరు క్వశ్చన్లో అడిగినట్టు షాప్ ఓపెనింగ్కి వస్తారు కదా అన్నారు కదా, షాప్ ఓపెనింగ్కి ఎందుకు పిలుచుకుంటాం మనం సెలబ్రిటీల్ని అంటే, మొదటి రోజు ఫస్ట్ డే ఓపెనింగ్ ఓపెనింగ్ ఒక సెంటిమెంట్ ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును. <chuckles> హ్మ్. అవును. హ్మ్.
ఈ రోజు నేను షాప్ ఓపెన్ చేస్తే ఒకేసారి నాకు మూడు వందల మంది క్రౌడ్ వచ్చారనుకోండి, కలకల్లాడింది అనుకో అన్ని కౌంటర్లు, కొద్దో గొప్ప బిజినెస్ అయ్యి గల్లపెట్ట నిండితే శుభం.
హ్మ్. అవును. అవును. అది.
అట్లా రావాలంటే ఎంతమంది నన్ను పిలుచుకుంటా, ఎన్ని యాడ్లు వేస్తా?
హ్మ్. హ్మ్.
ఒక సెలబ్రిటీ ఎవరో వచ్చింది అనుకోండి కత్తిరింపులకి, ఆవిడ వెనకాల ఆవిడని చూడడానికి ఎగబడే జనాలు ఓ నలుగురు నాలుగైదు కాళ్ళు లోపలికి వస్తే నాలుగైదు కాళ్ళు బయటికి వెళ్తే గల్లపెట్ట తెరిస్తే ఓ పావు కిలో బంగారం అమ్ముడు పోయో లేకపోతే రెండు మూడు చీరలు అమ్ముడు పోయో ఇంత డబ్బులు ఉంటాయని చెప్పేసి అనుకుంటారు ఆ బంగారం నగల షాపు వాళ్ళు కానీ ఈ షాపింగ్ మాల్స్ వాళ్ళు కానీ.
అవును. <chuckles> అవును. <chuckles> హ్మ్. అవును. అంటే తొందరగా అందరికీ ప్రజల్లోకి వెళ్ళిపోవాలని కోరిక ఆళ్ళకి.
నెక్స్ట్ ఒక ఈవెంట్కో సెలబ్రిటీని పిలిచాము అంటే పెద్ద రియల్ ఎస్టేట్ ఆయన, నా ఈవెంట్ గొప్పగా జరగాలి. గొప్పగా జరగాలంటే నేను ఒక హీరోనో హీరోయిన్నో పిలిపించి వాళ్ళు వెళ్ళారనుకో గొప్ప. ఇప్పుడు ఒక స్టార్ సెలబ్రిటీ పెళ్లి జరిగింది అక్కడికి, లేదా లైక్ ఒక మంత్రి పెళ్లి జరిగింది, సినిమా తారలు వచ్చి వెళ్తారు, అది పేడే యాక్చువల్గా చెప్పాలంటే డబ్బులు ఇచ్చే పిలుచుకుంటారు. వాళ్ళు అలా వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటే మండపంలో అదొక ప్రిస్టేజ్ ఇష్యూ వాళ్ళకి.
అదనమాట.
అలా ఒక ఫామ్ హౌస్లో ఒక ఈవెంట్ జరిగితే త్రిషకి ఇంత రెమ్యునరేషన్ ఇచ్చి పిలిపించుకున్నారు. త్రిషకి పాతిక లక్షలు ఇచ్చారు, ఈవెంట్కి వచ్చింది. అక్కడ ఏం జరిగింది అనేది నువ్వు నీకు తెలియదు కదా. ఇప్పుడు నువ్వు చెప్పిన లాంగ్వేజ్ ఎలా ఉంది? నువ్వు ఫామ్ హౌస్కి త్రిషని పిలుచుకోలేదురా పాతిక లక్షలు ఇచ్చి అంటే జరగాల్సిన డ్యామేజ్ ఎంత జరిగింది ఆమె కెరీర్కి? అంటే ఏమనుకుంటారు ఇప్పుడు ఎవడైనా సరే? ఇప్పుడు సినిమా తారలు అనగానే చీ సినిమా హీరోయిన్ అంట, అంటే అంత చీపా వాళ్ళు, రైట్? ఒక మన సమాజంలో పారిశ్రామికవేత్తలు ఎలా ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎలా ఉన్నారు, ఎయిర్ హోస్టెస్లు ఎలా ఉన్నారు, అలాగే హీరోయిన్స్ అంతే కదా. బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉన్నారు, ఎవరి వృత్తి వాళ్ళది, వాళ్ళు అలా చేసే వాళ్ళ వృత్తి అదే, they have to do that.
వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు,
అట్లా అంటే సినిమాల కోసం అందరు తప్పుడు పనులు చేసినట్టేనా, అంటే ఫామ్ హౌస్లకి ఇంకేదో పనులకి వెళ్ళినట్టేనా? వీడు ఎలా వాగుతాడు? అయితే ఇప్పుడు మళ్ళీ బండారు ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకున్నానంటే, గతంలో డైరెక్ట్గా ఒక మంత్రినే ఒకరు ఏదో అన్నప్పుడే ఎవరు ఏమి చే సారీ చెప్పించలేని సమాజం ఇది. అలాంటిది ఇతను ఎంతసేపు యథేచ్ఛగా చెప్పేస్తాడు, పెద్ద విషయం ఏం కాదు. ఈయన సారీ చెప్పినా చెప్పకపోయినా అపాలజీ చెప్పాడని కొంతమంది రాస్తున్నారు. చెప్పినా చెప్పకపోయినా అమ్మ తల్లి నేను అన్న ఉద్దేశం అది కాదు, వాడిని తిట్టాలనుకున్నాను, అనుకోకుండా నీ పేరు నా నోట్లోకి వచ్చింది అని ఏదన్నా చెప్పినా త్రిషకు జరిగిన డ్యామేజ్ని ఎవడు పూడుస్తాడు? ఎంత డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు మాట్లాడుకునే వాళ్ళందరూ కూడా ఈ వైన్ షాపులలో, ఇప్పుడు రాత్రి నిన్న వచ్చింది వార్త, నిన్న రాత్రి ఆ వైన్ షాపులలో బ్యాగ్స్ లో తాగే వాళ్ళు ఇటు మొబైల్, అరే పాతిక లక్షలు త్రిష పోయింది అంటారా వీడి దగ్గరికి?
అవును అనుకుంటారు, వాళ్ళకి తెలియదు కదా ఏంటి అసలు తెలియదు,
అంటారా అంటారా అంతే కదా. మళ్ళీ తెలియదు ఎందుకు వెళ్ళిందో తెలియదు,
ఇరవై ఐదు లక్షల విషయం తెలుస్తుంది కానీ
ఆ ఎమ్మెల్యేనే చెప్పాడంటారా ఆ పాతిక లక్షలు త్రిషని పిలుచుకున్నారంట, భలే వెళ్ళింది, అదేంతో కనుక్కో మనం కూడా పిలుచుకుందాం, ఈ టైప్ లో మాట్లాడుకుంటారు చండాలంగా పబ్బులలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఇంకెక్కడన్నా బయట. ఇప్పుడు ఆమెకి ఎంత డ్యామేజ్ జరిగింది, దాన్ని ఎవరు పూడుస్తారు? త్రీ మనకి ఎప్పుడు వర్షం నుంచి త్రిష పరిచయం అంటే హిట్ వచ్చింది, అంతకు ముందు నుంచి చిలా చితక నటించిన అప్పుడు ఏదో నీ మనసు నాకు తెలుసు లాంటి సినిమాలు ఏవేవో చేసినా, యువ లాంటి సినిమాలు చేసినా వర్షం నుంచి ఒక పెద్ద హిట్ వచ్చింది. ఆ తర్వాత ఆమె పౌర్ణమి వరకు మన కళ్ళ ముందే ఉంది, నువ్వు వస్తాను నేను వద్దంటానతో ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని ఏర్పరచుకుంది. సేమ్ సక్సెస్ అటు తమిళ్లోను తెలుగులోను సంపాదించుకుంది. మొన్న <coughs> మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసింది, అడప తడప ఆడిన మొన్న పొన్నియిన్ సెల్వంతో మళ్ళీ ఫామ్లోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చిరంజీవికి త్రిష పద్దెనిమిది ఏళ్ళ తర్వాత, అప్పుడెప్పుడో స్టాలిన్, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. అంటే ఇంకా తన గ్లామర్ని మెయింటైన్ చేసుకుంటా ఇంకా ఒక స్టార్ హీరోని కొనసాగుతా మొన్న లియోలో చేసింది. అఫ్కోర్స్ ఆ లియో వివాదమే ఇందాక మాట్లాడుకున్నాం. ఇంత చక్కగా కెరీర్ కొనసాగిస్తా ఇన్నేళ్ల తర్వాత ఇన్నేళ్లకి కూడా ప్రేక్షకులు ఎంటర్టైన్ చేస్తా ఉన్నటువంటి అమ్మాయిని, అంత పెద్ద స్టార్ హీరోయిన్, అంటే అందరికీ తెలిసినటువంటి అమ్మాయిని కొంత కొంతకాలంగా ఇప్పుడు నైంటీస్ కిడ్స్ అందరికీ త్రిష తెలుసు కదా, టూ థౌజండ్ కిడ్స్ అందరికీ త్రిష తెలుసు, వాళ్ళే ఉన్నారు ఇప్పుడు సమాజంలో మొత్తం, అందరికీ త్రిష తెలుసు.
అవును.
అలాంటి అమ్మాయిని పట్టుకొని పాతిక లక్షలకి ఫామ్ హౌస్కి వెళ్ళిందంటాను ఒక్క మాట ఎంత చీప్గా ఉంది అది. నేనేమంటున్నానంటే ఇలాంటి వాగుడు వాగినప్పుడే ఆ త్రిష చేతే వీళ్ళని పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద అదే చెప్పుతో కొట్టించారనుకోండి, దాన్ని రికార్డ్ చేసి అన్ని ఛానల్స్లో వేస్తే ఇంకొకడు గొంతు బయటికి రాకుండా మాట్లాడడానికి భయపడతాడు నిజంగా కూడా.
మాట్లాడడానికి భయపడతాడు.
అట్లాంటి పనులు ఎవడు చేస్తున్నాడు? డైరెక్ట్ మంత్రులను తిడితేనే అడిగిన దాఖలాలు లేవు. ఓ మాజీ మంత్రి వచ్చి ఫా ఫామ్లో ఉన్న మంత్రిని తిడితేనే ఇప్పటిదాకా ఏమీ చేయలేకపోయారు. అలాంటిది ఇప్పుడు నా వాగడ రేపు ఇంకొకడు కూడా వాగుతాడు. ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ న్యూ ఇయర్ ఈవెంట్కి మనం ఇంకో స్టార్ హీరోని పిలుచుకున్నాం. ఆ న్యూ ఇయర్ ఈవెంట్ మీరు చేశారు, నీకు నాకు పడలా. రేపు నేను ఆ మొన్న ఒకటో తారీఖు నువ్వు ఆ హీరోయిన్ని తెచ్చి ఏం చేసావో నాకు తెలియదా, పది లక్షలు ఇచ్చి తెచ్చుకున్నావు నాకు తెలియదా, పది లక్షలు తెచ్చుకున్నావు, ఆమె ఎందుకు వచ్చింది, ఆ ఈవెంట్ చేసి వెళ్ళింది.
అది.
కానీ నేను అన్న మాట ఎట్లుంది, న్యూ ఇయర్ రోజు నువ్వు పది లక్షలు తెచ్చుకొని ఆ హీరోయిన్ తెచ్చావు, మధ్యలో ఆ హీరోయిన్ ఎందుకు వచ్చింది?
ఆమె మీద గడిపినట్టు.
ఇది మాటలు. అంటే వీళ్ళు రాజకీయాల్లో ఒకరినొకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం మానేసి మధ్యలోకి వేరే వేరే క్యారెక్టర్లను లాగి ఇప్పుడు ఇతను దాడి చేసింది అవతల వ్యక్తిని, వాడికేంలా, వాగిన వీడికి ఏమిలా.
అది.
నేషనల్ వైజ్గా పాప మా పిల్ల రాసే ప్రతి ఒక్కరు, ఇప్పుడు మీరు చదివింది కూడా అంతేనా, పాతిక లక్షలకి ఫామ్ హౌస్కి వెళ్ళిన త్రిష ఎలా ఉంది, ఎంత చండాలంగా ఉంది, ఆ అమ్మాయికి ఎంత డ్యామేజ్ జరుగుతుంది.
అంతే అంతే అండి. అవును.
ఎన్ని కోట్లు ఇస్తే, ఎన్ని డబ్బులు ఇస్తే, ఎన్ని ఇస్తే ఆ పిల్లకి ఆ మచ్చ పోతుంది చెప్పు. అందుకని చెప్పేసి అదే ప్లాట్ఫామ్ మీద పబ్లిక్లో నిలబెట్టి త్రిష చేత నాలుగు చెప్పు దెబ్బలు కొట్టిస్తే, వాడి చేత సారీ చెప్పిస్తే, అప్పుడు అది మళ్ళీ అందరూ టెలికాస్ట్ చేస్తే ఓహో ఇలా జరిగిందా, ఇంకో మనము జాగ్రత్త ఉండాలని అందరూ కూడా అదుపులో ఉంటారు.
<chuckles> కొ- కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఒక న్యూడ్ అమ్మాయి స్నానం చేస్తున్నట్టు కూడా వీడియో వచ్చిందండి, మీరు విన్నారో లేదో, త్రిష గారి మీదే. అంటే అప్పుడు మార్ఫింగ్ ఏదో అంటారు అనేవారు.
అవునవునవును, బాత్రూంలో త్రిష స్నానం చేసింది అన్నటువంటి అని చెప్పేసి ఫేక్ వచ్చాయి. మొన్నటి నిన్న మొన్న రష్మిక డీప్ ఫేక్ న్యూడియోలతో పోల్చుకున్నా కూడా ఇవి అవుతానే ఉంటాయి. అండ్ అదేంటో కానీ త్రిష కెరీర్లోనే కొంచెం వివాదాలు ఎక్కువ. పాప ఆ పిల్ల పెళ్లి వరకు వెళ్ళి వెనక్కి వచ్చింది, అదొక వివాదం.
అది.
తర్వాత ఇంకేవో ఇంకేవో వాళ్ళతో వీళ్ళతో ఎఫ్ఐఆర్లని అదని ఇదని బోల్డ్ అని ఉన్నాయి. అయినా సరే అవన్నీ తట్టుకొని నిలబడిందా. ఈరోజు మళ్ళీ స్టార్ హీరోయిన్ కదా, మళ్ళీ మెగాస్టార్ పక్కన మళ్ళీ హీరోయిన్ కదా.
అవును.
త్రిష సక్సెస్ అవుతుంది అంటే ఎన్ని ఎంతమంది ఎన్ని అన్నా, ఎంతమంది బురద జల్లినా, ఎంతమంది ఏమన్నా సరే తట్టుకొని తట్టుకొని ఇంకా స్టార్ హీరోని కొనసాగుతుందంటే గొప్ప విషయమే కదా.
ఉమ్. అవును.
ఆ పిల్లకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అండ్ ఇట్లాంటి వాళ్ళ చేత కూడా ఇందాక మనం చెప్పినట్టు చెప్పు దెబ్బలు కొట్టిస్తే ఇంకొకసారి వాక్కుండా ఉంటారు.
ఉమ్. ఇదండి విజ్ఞాన్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.